హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే ఇంకో బండి సేల్స్ అనేది వచ్చింది. బండి అయితే చూడండి, ఇది రన్నింగ్ లేని వెహికల్. అంటే ప్రజెంట్ ఓనర్ అయితే తోలడం లేదు, పక్కన పెట్టారు. అయితే సీటు వర్షాన్ని గట్రా నానిపోద్దని తీసేయడం అనేది జరిగింది. స్టెప్ని మొత్తం అన్ని టైర్లు కూడా దీనికి ఉన్నాయన్నమాట. అయితే రన్నింగ్ లేని వెహికల్ కాబట్టి మనకి టైర్లు పెద్దగా అరగలేదని నా ఉద్దేశం. తర్వాత ఓనర్ వచ్చి సీలింగ్ ఏం చేయించలేదు, మామూలు బండి వచ్చి టాప్ కట్టించుకుని తోలుకున్నట్టు చెప్తున్నారు. అయితే బండి అయితే చాలా కండిషన్ ఉంది, రికార్డు కూడా ఫోర్స్గానే ఉంది. మోడల్ వచ్చి 22 అనమాట, 2022 మోడల్, రికార్డు అంతా ఫోర్సే. అయితే ప్రైస్ వచ్చి ఆయన 2,20,000 చెప్తున్నారు. అంటే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గే అవకాశాలు ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు అనేసి అంటున్నారు. అయితే ఎవరైనా వస్తే మాత్రం బండి చూసుకొని ట్రైల్ వేసుకొని మాట్లాడుకోవచ్చు అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు, మొత్తం క్లియర్ అయిపోయిందని చెప్పడం జరుగుతుంది. అయితే క్యాష్ అయితే నేను ఖచ్చితంగా ఇంకా తగ్గించేస్తానని చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. చూడండి, టాప్ అయితే ఎక్కడ కూడా డంప్ కానీ ఏమీ క్రాచెస్ కూడా ఏమీ లేవు. బండి అయితే చాలా నీట్గా ఉంది, బాగుంది. 22 మోడల్, ఎవరైనా చూడ కొనే అవకాశం ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. చూడండి బండి అయితే పర్సన్ ఓనర్ అయితే సింగిల్ ఓనరే, కానీ సీలింగ్ అనేది పెద్దగా ఏం చేయించలేదు. ఆ సెక్కలు అవి సేఫ్టీ గార్డులు అవి కట్టించుకున్నాడు తప్ప సీలింగ్ అనేది చేయించలేదు. టాప్ మామూలుగా లాగించేసుకున్నాడు అంతే. అయితే ఆయన వేరే పని ఉండడం వల్ల ఈ బండి అనేది అమ్మేయడం జరుగుతుంది. అయితే బండి అయితే ప్రజెంట్ అయితే పక్కనే ఉంది, తోలడం లేదంట, అందుకనేసి ఇది అమ్మేస్తామని చెప్తున్నారు అన్నమాట. ఫిక్స్డ్ ఏం కాదు, కాస్ట్ అయితే 2,20,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ కాదు. కావాలంటే మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అన్నమాట. Okay, see you tomorrow, bye friends.